నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివ Narasimhan Tantri గారు. నమస్కారం తాంత్రి గారు.
స్వామి శరణం అమ్మ, షట్శాస్త్ర అయ్యప్ప.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా చాలా thanks. ఎందుకు అంటే అఫ్కోర్స్ మీరు మావారే, కేరళ నుంచి వచ్చి ఇక్కడే మీరు సెటిల్ అయిపోయి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా కానీ ఇక్కడ ఎవ్వరూ చేయని పని మన సికింద్రాబాద్ mahankali టెంపుల్లో ఉత్సవ విగ్రహాలు ఇచ్చారు. అంటే ఏదో ఇది వీడియో కోసం మాట్లాడుతున్న విషయం కాదు, నేను మిమ్మల్ని మీరు ఇచ్చారు అని చెప్పిన రోజు నుంచి నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దీని గురించి మాట్లాడదాం మనము అని. ఆ విగ్రహాలు అసలు ఉన్నాయైతే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. అది కాకుండా మీతో మేము ట్రావెల్ చేస్తూ మీలాంటి వారు మాకు మా పరిచయంలో ఉన్న వ్యక్తులు అలాంటి విగ్రహాలు ఇచ్చారు. సికింద్రాబాద్లో ఎంతో ఫేమస్ అసలు mahankali temple. మొన్న బోనాలు కూడా అయింది, రంగం అది ప్రతి ఒక్కళ్ళు చూస్తూ ఉంటారు. ఆ ఉత్సవ ఉత్సవ విగ్రహాలు ఇచ్చారు కదా, దానికి సంబంధించిన వివరాలు తెలియచేయండి.
ఖచ్చితంగా.
అసలు మీకు ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చింది, ఏంటి?
ఓకే అమ్మ, ఖచ్చితంగా చెప్దాము. స్వామి శరణం. ఉజ్జయిని mahankali మాత అనమాట. అమ్మవారి అమ్మవారి గురించి మాట్లాడేటప్పుడు అమ్మవారిని గుర్తు చేసుకోవాలి కాబట్టి ujjaini mahankali అమ్మవారు వచ్చేసి రెండు వందల యాభై సంవత్సరాల నుంచి అక్కడ అమ్మవారు అక్కడ వెలిసి ఉండడం, అక్కడ అక్కడ ఉత్సవాలు జరగడం, లష్కర్ బోనాలు అంటారు అనమాట.
అవును,
లష్కర్ అంటే తెలంగాణ తెలంగాణ రాష్ట్రాల్లో అంటే తెలుగు రాష్ట్రాలలో లష్కర్ బోనాలు స్పెషల్ బోనాల పండుగ అంటేనే అక్కడ జరుగుతాయి.
తెలంగాణలో. అవును అవును, సికింద్రాబాద్.
అయితే ఎప్పటి నుంచి రావడం, మేము కూడా హైదరాబాద్కి వచ్చినాం కాబట్టి హైదరాబాద్లో మెయిన్ ప్లేస్ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి కాబట్టి ఏ ఏరియా వరకు ఆ ఏరియాకి మనం దండం పెట్టాలి.
అవును,
ఎందుకంటే అమ్మవారు అమ్మాయి దండం పెడుతూ చేస్తున్నాడు. సరే,
మాకు కూడా అదే చెప్తారు కదా మీరు.
మనం ఏ ఏరియా ఉంటే ఆ ఏరియాకి ఖచ్చితంగా ఆ ఏరియా పులిమేర ఉంటుంది, అమ్మవారు ఉంటుంది, ఆ ఏరియాకి దండం పెట్టుకోవడం ఎందుకంటే మరి అది ఉంటుంది అనమాట మనకు సంబంధించింది. అంటే అమ్మవారి పర్మిషన్ లేవు ఏవి రావన్నమాట, పవర్స్ అయినా మంచి అయినా ఏదైనా చెడైనా కూడా. అందుంచి అమ్మవారి దండం పెడితే ఆహా నా మనిషిని ఉంటారు అనమాట. అలా చేసుకోవాలి. అయితే దాని గురించి మొత్తం విగ్రహాలు రావడం గురించి మాట్లాడేది.
నా విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత కళగా ఉన్నాయి అసలు.
అయితే విగ్రహాలు అయితే నేను లాస్ట్ టైం అనమాట, లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే అమ్మవారు బోనాల ఉత్సవం అయిపోయిన తర్వాత రంగం జరుగుతుంటుంది. రంగం అయిపోయిన తర్వాత అమ్మవారు అంబారీ సేవ, అంబారీ సేవ అంటే ఏనుగు మీద ఊరేగింటుంది అనమాట. కొంచెం కొన్ని కిలోమీటర్ల దాకా వచ్చి మళ్ళీ వెళ్తారు అనమాట. అయితే ఏం చేసినంటే మామూలుగా ఒక ఫోటో పెట్టుకుని వచ్చారు ఏనుగు మీద. నేను చూస్తున్నాను, అప్పుడే చూసేసి ఇలా పెట్టారంటే సరే చూస్తుంటే కానీ ఎప్పుడు అనిపించలేదు. ఒకసారి అనిపించింది. అంటే కేరళలో ఏం చేస్తారంటే అమ్మవారికి మెడాడు పెడతారనమాట, తర్వాత గొడుగు, తర్వాత చామరలు, పెద్ద నిమ్లికలు, మొత్తం టోటల్గా ఒక ఒక రకంగా ఉంటారు ఉత్సవం. అది నేను ఆహ్వానించిన. నేను చెప్పినంటే ఒకసారి అయిపోయిన తర్వాత వెళ్ళాను, ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో చైర్మన్ గారు ఉన్నారు, తర్వాత తర్వాత దానికి ఉన్న ఫౌండరు తర్వాత బోర్డు మెంబర్స్ అందరు కలిసి.
బోర్డ్ మెంబర్స్ని కలిసారు.
తర్వాత ప్రధానంగా ప్రధాన పూర్చి పూజారి గారు వేణుమాధవ శర్మ గారు అనమాట. వారు కూడా ఇప్పటి నుంచి అమ్మవారి సేవలు ఉన్నారు. ఆయన అదొక పవరు, అమ్మవారికి ఏ పరంగా పూజ చేస్తే అమ్మవారు ఆనందపడతారో ఆ పరంగా పూజ చేస్తుంటారు అనమాట. చాలా పవర్ఫుల్, చాలా మంచి వ్యక్తి ఉన్నాడు వేణుమాధవ శర్మ. అదేవిధంగా మనకు కామేష్ గారు అని అబ్బో ఆ చైర్మన్, అంటే చైర్మన్ అంటే వాళ్ళ ఫౌండర్స్ అనమాట, వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి. తర్వాత ఇప్పుడు ఉన్న ఈవో గారు వీళ్ళందరూ సంప్రదించేసి ఇట్లా నేను ఏనుగుకు సంబంధించిన ఆ ఉత్సవానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇప్పిస్తే ఎంతైనా అసలు ఎంతైనా పర్లేదు, సరే డబ్బు పరంగా నేను మాట్లాడనమాట. ఈ అమ్మవారి ఇస్తాను అమ్మవారికి ఇస్తాను ఉంటాను అనమాట.
అసలు మీకు ఆ ఆలోచన కలగడం చూడండి.
నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. మామూలు అమ్మవారి ఫోటో పెట్టుకున్నది, అమ్మవారి గొడుగు లేదు ఏం లేదు, మామూలు ఏనుగు వచ్చేసింది బాగానే ఉంది. దాని సిస్టమ్ ఏం లేదు, నెట్టి పట్టం ఉంటే కొన్ని ఉంటాయి అనమాట, గోడ కొన్ని పట్టం కొన్ని ఉంటాయి ఐటమ్స్ అవి ఏం లేవు. నేను చెప్పిన మొత్తం సెట్ ఇప్పిస్తాను నేను, అది మీకు చెప్పండి, ఆర్డర్ ఇచ్చుకోండి, లేకుంటే నన్ను ఆర్డర్ ఇవ్వమంటే కేరళకి వెళ్ళి తెప్పిస్తాను నేను, ఎంత అయినా సరే అనేసాను. దాదాపు టూ త్రీ ల్యాక్స్ అవుతుంది మొత్తం సెట్. అయినా సరే మంచి ఒరిజినల్ ఇప్పిద్దామని ఇప్పిద్దాంలే అనుకున్నాను. తర్వాత ఏమైందంటే ఇక ఉత్సవం వస్తుంది, ఒక మూడు నెలల ఇంకా టూ మంత్స్ ఉండి వాళ్ళకి ఎంతో గుర్తు వచ్చింది. నేను కూడా మూడు అడుగుతున్నా, తర్వాత చెప్తలే తర్వాత చెప్తలే అనేసి అన్నాను అనమాట. తర్వాత అనేసి ఏమైందంటే వేణుమాధవ్ శర్మ గారు ఏం చేశారంటే, స్వామి గారు మీరు ఇప్పిస్తాను చాలా బాగుంది ఓకే, కాకపోతే మాకు టెంపుల్లో ఉత్సవ విగ్రహాలు ఉంటే బాగుంటుంది, మహాకాళేశ్వరుడు mahankali అమ్మవారి కళ్యాణం కార్యక్రమాలు చేయడానికి, అభిషేక కార్యక్రమాలు చేయడానికి విగ్రహాలు ఉంటే బాగుంటుంది అనిపించింది అనమాట. నేను అనిపి ఇమ్మీడియట్లీ గురుగారు అవకాశం నాకు ఇవ్వడం చాలా అదృష్టం, ఎంత ఎలానైనా అవకాశం నాకు ఇవ్వండి, మీ చుట్టుముట్టు ఎంతమంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు, లక్షల అంటే ఎంత మీరు కా కాల్ చేస్తే ఇమ్మీడియట్లీ ఎవరైనా ఎన్ని లక్షలను పెట్టేటోళ్ళు ఉన్నారు అని మాకు మాత్రం చెప్పారు.
అవును
అమ్మవారు అదృష్టాన్ని మాకు భాగ్యాన్ని కలిగించారంటే సరే వేణుమాధవ శర్మ గారిని అప్పటికప్పుడు ఈవో గారితో మాట్లాడేసి ఆవిడ చైర్మన్ అందరూ కూర్చోబెట్టి ఆడనే ఉండి నాకు ఒకటి అనిపించింది, ఇస్తున్నాం the best వాళ్ళకి ఇద్దాం అనిపించింది అనమాట. విగ్రహాలు చెక్కే ఇప్పుడే ఓకే, నేనేమన్నా నేను ఒకటే అడిగాను, విగ్రహాలు మీరు ఆర్డర్ ఇచ్చుకుంటారా డబ్బులు ఇవ్వాలన్నా, లేకపోతే నేను చేయించి తెచ్చి ఇవ్వాలన్నా, ఇది ఒకటి చెప్పండి అనేసి. ఎందుకంటే ఒకరు మేమే చేయించామంటారు కదా, వాళ్ళకి మనం ఎదురు అవకాశం ఇచ్చినప్పుడు మనం ఎందుకు వాళ్ళకి ఎదురుగా పోయి డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి నేను సైలెంట్ ఊరుకున్నాను.
అవును, గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా,
ఒకటే మాట అడిగాను, మీరు చేయించుకుంటే చెక్ ఇవ్వన్నా, చెక్ రెడీ పెట్టుకున్నాడు ఇవ్వడానికి డబ్బులు గిట్ట ఎంత కావాలో చెప్పండి, ప్లస్ నేనేమన్నా చేయించాలన్నా చేయించాను గురువాను. నేను అప్పుడేమనిపించింది, కానీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అమ్మవారి అదృష్టం అంతే మాకు ఇచ్చింది, అమ్మవారే చేయించుకుంది ఇవన్నీ ఫాస్ట్గా, వీళ్ళు ఏం లేదు మాకు, అమ్మ అనుగ్రహంతో టకటకని జరిగిపోయింది.
అంతే.
ఆడు కూర్చున్న the best ఎవరైతే ఆలోచించినాడు రెండు నిమిషాలు the best ఎవరు ఉంటారు అయితే మాకు ఒక వంశం వాళ్ళనమాట. వారి వంశం వారే శబరిమలలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అయ్యప్ప స్వామి పంచలోహాలు విగ్రహం చెక్కారు వాళ్ళ తాత.
ఓకే.
తర్వాత వాళ్ళ తండ్రి గారు పళనిమలలో ఉన్న విగ్రహాన్ని వాళ్ళ డాడీ గారు చెక్కారు,
ఓ పళని సుబ్రహ్మణ్య స్వామి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విగ్రహం.
పళని సుబ్రహ్మణ్యేశ్వర
ఓకే.
పంచలోహాలు. అయితే ఇతను ఎప్పుడైతే ఎవరైతే మనకు చెక్కారో రామోణ వినయ్ వీళ్ళ స్థపతి గారు ఈ రామ్ కుమార్ స్థపతి అని పెడతారు పేరు.
హ్మ్.
ఇతను అయోధ్యలో రామాలయానికి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రామాలయం, ఇప్పుడు ఇప్పుడు నూతనంగా నిర్మించిన రామాలయానికి ఉత్సవ విగ్రహం చెక్కాడు.
ఓకే.
సేమ్ ఉత్సవ విగ్రహం చెక్కాడు. ఆ టీవీలో కూడా ఆయన ఆయన స్థపతి రామ్ కుమార్ అంటే మొత్తం వచ్చేస్తుంది మీకు ఆ టీవీలో మొత్తం ఆయన చెక్కింది ఆయన కార్యక్రమం కూడా.
హ్మ్.
ఆయన ఏం చేసినాడు, కాల్ చేస్తే రైట్ గురుగారు, నేను చెప్పిన ఇట్లా నేను స్వయం సో ఇట్లా అమ్మవారి విగ్రహం చెక్కాలంటే నాకు కాకపోతే అంటే వారికి వాళ్ళ కండిషన్ అంటే వన్ ఇయర్ బిఫోర్ వాళ్ళకి లెటర్ వేయాలి, వన్ టూ మంత్స్ బిఫోర్ చెక్తాడు చెక్కడు కాకపోతే అమ్మ అనుగ్రహం అనుకున్నా అంతే.
హ్మ్.
ఫోన్ చేశాను, గురు ఇట్లా రామ్ స్థపతి గారు నేను సో అండ్ సో ఇలా అంటే ఇట్లా అని అంటే, గురుగారు మీరు మాకు తెలుసు, మేము చూస్తుంటాము, మీ అయ్యప్ప స్వామి దాంట్లో పూజలలో మీరు చాలా ఫేమస్ ఫేమస్ అని చెప్పుకోదాము అంతే కదండి, నేను ఫేమస్ అని చెప్పుకోదు అవసరం లేదు.
ఆ! వాళ్ళు చెప్పిన మాటలు మీరు చెప్తున్నారు కదా!
వాళ్ళు చెప్పిన విన్నాడు.
ఆ!
అదే సరేలే ఇట్లా నేను అంటే నాకు ఒక అమ్మవారి విగ్రహాలు కావాలంటే శివపార్వతులది, అంటే మహాకాళేశ్వరుడు mahankali అనమాట. ఇట్లా సపోజ్ ఇట్లా ఇట్లా ఉండాలి ఫోటో అని పెట్టినా. ఓకే గురుగారు నేను బోనాల పండుగ టూ మంత్స్ ఉందండి, కాకపోతే చేసేయగలుగుతారంటే గురుగారు మేము అంటే ఒకసారి ఒక విగ్రహం ఒకరు ఇద్దరికి అప్పచెప్తారు, మళ్ళీ ఒకరికి అప్పచెప్పారు, అవసరమైతే సిస్టమ్ పది మందిని పెట్టి ఇమీడియట్లీ చేసేస్తామని చెప్పినమాట.
వావ్!
అది ఫినిషింగ్ రావడానికి ఒక సిస్టమ్ ఉంటుంది అక్కడ, పంచలోహాలని కలిపి దాన్ని ఒక మోల్డింగ్ చేసుకొని సెట్ చేసి దాన్ని దాన్ని మోల్డింగ్ మొత్తం టోటల్ ఎంతో పని ఉంటుంది, దాని ఫినిషింగ్ రావడానికి ఎంతో పాలిషింగ్ ఎంతో పనులు ఉంటాయి. ఆ దేవుడు అమ్మవారి అనుగ్రహం ఏదో తెలియదు కానీ ఆ టక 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 చేసి ఇచ్చేసారు.
టూ మంత్స్‌కి.
ఇంకోటి టూ మంత్స్లో చేసి ఇచ్చారు. ఆషాఢ మాసం వచ్చేసింది. నేను చెప్పిన ఆషాఢ మాసం వచ్చేసిందండి, మేము అమావాస్య రోజు మేము అభిషేకాలు అర్చనలు అవన్నీ చేసుకోవాలి. గురుగారు ఏమంటే ఫస్ట్ ఫస్ట్ డేనో చేద్దామనేసి అన్నారు. వాళ్ళకి ఫోన్ చేసిన ఇంకో లాస్ట్ ఫినిషింగ్ ఉందండి గురుగారు, టూ వన్ వీక్ పని ఉంది, మీరు ఏమనుకోకండి, అసలు ఇయర్ వన్ ఇయర్ పట్టేది ఇంకో టూ మంత్స్ ఇచ్చినట్టు గ్రేట్ కదా.
ఆ! టూ మంత్స్‌లో అంటే గ్రేట్. అవును.
సరే నేను చేస్తాను సరే ఎందుకంటే అమ్మవారి బోనాల పండుగ బిఫోర్ అని ఇవ్వండి అని చెప్పినాను. అమ్మవారి బోనాల పండుగ ఇరవై ఒకటో తారీఖు రోజు, అంటే మూడు రోజుల ముందు ఇచ్చారు మనకు.
వావ్! అమ్మవారే స్వయంగా చేయించుకున్నారని చెప్పాలి నిజంగా.
చేంజ్ చేసుకో ఇమీడియట్లీ నేను చెప్పిన వాళ్ళు ఏమన్నా మీరు అడ్రస్ పెట్టేస్తే మేము తీసుకొచ్చి ఇస్తాము అనేసి అన్నారు. నేను వచ్చి తీసుకుంటాను చెప్పిన, నేను వచ్చి తీసుకుంటాను.
హ్మ్.
యాక్చువల్ మొత్తం టోటల్ అమౌంట్ వేసేదాకా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయరు, అలాంటిది మన మాట మీద స్టార్ట్ చేసేసారు.
హ్మ్.
స్టార్ట్ చేసేసి ఇక నేనే కార్లో వెళ్ళి ఆ విగ్రహాలని ఒక ఆనంద రూపంగా తీసుకొచ్చేసాను.
ఆ!
అదే వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తమిళనాడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాలి, పెద్ద ఉంటా పెద్ద గోదాం, దాదాపు హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు ఆయన వర్కర్స్, ఆయనే చేస్తాను. విగ్రహం మొత్తం అతనే చేసింది. ఆయన ఏం చేస్తారంటే ఏదైతే ఎవరైతే స్టార్టింగ్ ఉంటారో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్టార్ట్ చేసేటప్పుడు ఒక రకమైన దీక్షలు ఉండి చేస్తారు, ఎండింగ్లో ఒక రకమైన దీక్షలు చేస్తారు ఉంటారు.
హ్మ్.
స్టార్టింగ్ ఒక టెన్ డేస్ ఒక దీక్షలు ఉంటారు, five days last eleven days దీక్షలు ఉండి మనకి అందిస్తారు. అది ప్రత్యేకంగా కొన్ని పూజలు ఉంటాయి మనకి ఇచ్చేటప్పుడు, అవన్నీ చేసి అది ఇచ్చేసారు.
హుహు. అంటే ఒక విగ్రహం చేయడం కూడా అంత ఈజీ కాదు.
పంచలో
వాళ్ళు కూడా దీక్షలో ఉండే ఆ విగ్రహం చేస్తారు.
అంటే అస్మా అవన్నీ అట్లా చేస్తేనే మొహంలో ఒక రకమైన కళ వస్తుంది.
కానీ ఎంత కళగా ఉన్నాయో అంటే వాళ్ళ దీక్ష కూడా అంత ఏమంటారు మంచిగా చేశారు అని భావించొచ్చా గురుగారు?
అందుగురించి ఆ బెస్ట్ వాళ్ళు దొరికింది కాబట్టి ఫస్ట్ ఆనందం అది.
అబ్బాయి బెస్ట్ వాళ్ళు చేయడం, ఆ పంచలోహాల విగ్రహాలు కూడా అదొక ఆనందపరంగా ఈ జన్మకు నాకు ఈ ఈ జన్మలో నాకు పుట్టినందుకు హ్యాపీ, నేను సార్థకతం అయిపోయినా అన్నట్టు ఆలోచించిన అనమాట. వాళ్ళు నాకు అదొకటి హ్యాపీ.
గ్రేట్ అసలు.
వాళ్ళు ఒప్పుకొని ఎప్పుడైతే వాళ్ళు ఒప్పుకున్న డబ్బులు వేసేసానో నాకు ఎప్పుడైనా అనిపించిందంటే అబ్బాయి ఈ జన్మకు అమ్మవారు అనుగ్రహించి చాలు.
మీరు అట్లా ఆలోచించారు. నేను మీరు చెప్పినప్పుడు కానీ మీ స్టేటస్లో కానీ చూసినప్పుడు ఏమనుకున్నా అంటే, ఇంతమంది హైదరాబాద్లో ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, మీరు అక్కడి నుంచి వచ్చిన మీతోనే ఆ అమ్మవారు లష్కర్ బోనాలు, బోనాలన్నా mahankali అమ్మవారన్నా ఎంత ఫేమస్ అసలు. ఎంతోమంది ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, ఎంతోమంది అక్కడికి వెళ్తూ ఉంటారు కదా. రీసెంట్గా నీతా అంబానీ కూడా వెళ్ళారు. అలాంటి అట్లాంటి ప్లేస్లో మీ చేత అమ్మవారు ఇప్పించుకుంది అంటే డెఫినెట్గా వెళ్ళారు.
ప్రధా ప్రధానమంత్రి కూడా వెళ్ళారు,
చూసారా, వెళ్ళారు.
మోడీ గారు కూడా వెళ్ళారు. కాకపోతే అమ్మవారు మాకు ఇచ్చిన అదృష్టం అనమాట. ఏ జన్మలో కోరుకున్నానో ఏ జన్మలో కోరుకున్నాను అమ్మని ఈ ఈ జన్మకు మనకి అవకాశం ఇచ్చింది అనమాట. ఇక్కడ కేరళకి వెళ్ళొచ్చి ఆమె ఆమె గుడి పక్క అంటే గుడికి జస్ట్ నేను నా ఆఫీస్ ఆ గుడికి హాఫ్ కిలోమీటరే ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ లోపలనే దాదాపు two three hundred before two రెండు వందల మూడు వందల మీటర్లో ఉంటుంది నా ఆఫీస్, అమ్మవారి గుడికి నా ఆఫీస్కి. అంటే అంత దగ్గర ఉండడము, అమ్మవారి సేవ చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
అంటే మీకు కూడా అంత మంచి ఆలోచన రావడం గ్రేట్ అనిపిస్తుంది. ఎవరు కూడా ఎంతో మంది దగ్గర డబ్బులు ఉంటాయి కానీ గుడికి వెళ్ళామా వచ్చామా అన్నంత వరకే ఉంటారు తప్ప ఇంత తీసి పెట్టాలి అన్నా కానీ మనసు రావాలి కదా. అలాంటిది మీరు అమ్మవారి ఉత్సవ విగ్రహాలు ఎంత అని అడగచ్చా?
చాలామంది అడిగారు ఈ మాట, ఎన్ని లక్షలు అయినాయని. కానీ అంబారి మీద కూర్చున్న ఉత్సవాన్ని విగ్రహానికే ఉత్సవ విగ్రహం సిస్టమ్కే మూడు నాలుగు లక్షలు అవుతుందని చెప్పాను. అంటే ఈ విగ్రహాలకు నేను డబ్బు చెప్పకూడదు అనుకున్నాను ఏడ కూడా అందరి మీద అడిగి చెప్తలేను. ఎందుకంటే అమ్మవారి ఇచ్చిన అమ్మవారి అనుగ్రహాన్ని మించిన ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు అవకాశం. దానికి రే డబ్బుతో మూడు పెట్టాలు తలుచుకోవట్లేరు అనమాట. నువ్వు చేద్దానని కానీ అంటే అమ్మ అనుగ్రహం ఇచ్చింది ఇచ్చేసి అంతే, హ్యాపీ అన్నట్టు అంతే.
మీలాంటి వాళ్ళతో మేము కూడా ట్రావెల్ చేస్తూ ఉన్నాం, ప్రతిరోజు మీ వీడియోస్ చూస్తాను. లైవ్గా మీ మీతో మాట్లాడడం, మీలాంటి వాళ్ళతో ట్రావెల్ చేయడం నా అదృష్టం కూడా నేను భావిస్తాను. కిరణ్ టీవీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇంకొక విషయం చెప్దామనే ఆలోచన మన టీవీ వాళ్ళకైనా ఎవరికైనా కూడా. సరే కొంతమంది ఏంటంటే కొన్ని ఒక్కటే నిమిషం మాట్లాడుతుంది దీనికోసం. ఒక వంద రూపాయలు ఒక మంచి పూజారి ఎవరికైనా పూజ చేసే వాళ్ళకైనా పూజారి కానీ గురువుల కొరనికి ఇస్తే ఆ వంద రూపాయలతోటి ఒక పది రూపాయలు పూలు, పది రూపాయలు కొబ్బరికాయ, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు దేవుడు ఖర్చు పెట్టేస్తారు. మిగిలిన కొన్ని రూపాయలతో ఒక పది రూపాయలు అతను కూడా ఖర్చు పెట్టుకోండి. మిగిలిన యాభై రూపాయలు ఇంటి వాళ్ళకు కూడా ఖర్చు పెడతారు. పిల్లలు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, ఇంట్లో సంబంధించిన పిల్లలకు ఒక వచ్చి ఎంత వంద రూపాయలు అని మనకి ఎంత పుణ్యం వచ్చింది? పూజ పూలకు పుణ్యం వచ్చింది. ఆయన గురువు తిన్నందుకు గురువు సేవ గురువు అంటే అతను తిన్నాడు ఏదో పది రూపాయలు తింటే ఆ గురువు తిన్న పైసలకు పుణ్యం వచ్చేసింది. అంటే గురు పరివారం పిల్లలు తిన్నారు, మహాలక్ష్మి అంటే వాళ్ళ మిస్సెస్ తిన్నది. అంటే ఎంత లక్ష్మీనారాయణలు శివపార్వతులు కలిసి వాళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు అనుకోండి, గణపతి అయ్యప్ప స్వామి సుబ్రహ్మణ్య స్వామి తిన్నట్టు, ఒక ఆడపిల్లడు ఒక గౌరీమాత తిన్నట్టు, ఒక ఒక దేవ దేవకార్యానికి వంద రూపాయలు ఖర్చు పెట్టాం.
ఒక అర్థం చేసుకోండి. ఈ వంద రూపాయలకు సంబంధించిన పుణ్యం ఆటోమేటిక్ కొన్ని వేరే రేట్లుగా మన దగ్గరకు వస్తుంది. వంద రూపాయలు ఇచ్చినందుకు వేరే రేట్లకు మన దగ్గరకు వస్తుంది ఆటోమేటిక్, బాగుంది తెలుసు. అదే విషయం అదే విషయం పూజారి కాకుండా ఎవరైనా మామూలుగా వేస్ట్ మనుషులు తాగుబోతులు ఉంటారు కదా, అర్థమైంది తప్పుగా అనుకోదు ఎవరైనా మిమ్మల్ని ఏమంటున్నా అనేసి ఇట్లా వేస్ట్ ఖర్చు పెట్టేటోళ్ళకి ఇచ్చినాం అనుకో, ఆ వంద రూపాయలు తీసుకున్నాడు ఏదో మందో గింత తాగేసి ఇంట్లో భార్యను కొట్టేస్తే ఆ పాపం మనకి తాకుతుంది.
అవును, అపాత్ర దానం చేయకూడదు అని అంటారు, అందుకే తెలుగు రాదు.
ఆ వంద రూపాయలతోటి రైట్ నేను చెప్పేది అది నాకు తెలియదు, అడగాలి చెప్పనీకి రాక చెప్తాను.
రైట్, నేనున్నాను మీకు కమ్యూనికేటర్ని.
ఇలా చేస్తే thank you thank you. ఇలా వంద రూపాయలు ఖర్చు అయితే వెయ్యి రేట్లు వచ్చింది.
అవును,
వంద వేలు ఎంత? పది లక్షల రూపాయలు. ఇట్లా వంద రూపాయలు ఖర్చు అయితే వెయ్యి రేట్లుగా మనకు పాపం వచ్చింది.
పాపం వస్తుంది.
అంటే ఖర్చు పెట్టేదానికి అందుగురించి మీకు ఎందుకు చెప్పారు ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి అంటే నాకు ఇచ్చిన నేను జ్యోతిష్యం చెప్పినందుకు నేను ఫీజు మాత్రమే తీసుకుంటాను, గిఫ్ట్లు ఎవరిచ్చినా తీసుకోను, మొహపూరితంగా చెప్తున్నాను. గిఫ్ట్ నేను ఎవరి దగ్గర తీసుకోను, నా ఫీజు ఇంత అది మాత్రమే నేను తీసుకోవాల్సింది. నాకు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా దేవకార్యాలకు ఉపయోగపడుతుంటాయి. గుడికి వెళ్తుంటాను, మీ పైసలు ఖర్చు పెడతాను, మీరే వెళ్తున్నాడు, మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, మీరు ఇచ్చిన డబ్బులతో గుడికి పెడుతుంటా. ఆ పుణ్యం మీకు వాళ్ళకి తెలుసు కదా ఎవరి పైసలతో పెడుతున్నాను. ఇండియాలో ఉన్న తీర్థయాత్రలు అన్నీ చేస్తుంటా, శబరిమల వెళ్తుంటాను, అస్సాం వెళ్తుంటాను, ఇక్కడ వెళ్తుంటాను, ఎక్కడ ఎన్నో కేరళలో అన్ని రకాల పూజలు చేస్తున్నాడు. ఏ వస్తున్నా
అయితే ఇక్కడ కూడా మీకు మీరు క్రెడిట్ తీసుకోరు నేను అన్నదానికి. మేమందరం ఇచ్చి I mean భక్తులు, మేము అంటే నేను కాదు, భక్తులు ఇచ్చిన డబ్బులతోనే ఈ కార్యం అయ్యింది అని అక్కడ కూడా మాకే ఇస్తున్నారు క్రెడిట్, అంతేనా?
అంతే, అదే మేమేం లేదు, అంతే మీదే అనమాట. ఇవన్నీ కూడా అందరు కూడా మీరు ఇచ్చిన డబ్బులతో నాకెక్కడికి వస్తాయి, భగవంతుడు మీ ద్వారా మాకు ఇప్పిస్తుండు.
వా,
మీకున్న కారం అంటే ఏదో ఒకటి అనుకోండి, మీకు మంచి జరగాలని ఆ రూపాయి మా దగ్గరకు వస్తుంది, ఇక్కడ నుంచి మీ దగ్గరికి వెళ్ళిపోతుంది, అంతే తేడా. ఇది ఒక టోకను, అది స్వామివారి ఆశీర్వాదం. అంటే ఇదే విధంగా మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మీకు పుణ్య కార్యక్రమం చేస్తున్నమాట. నేను గొప్ప అనుకుంటేనే మీకే చెప్తుంది ఇదంతా కూడా. ఏదైతే మేము టెంపుల్స్కి వెళ్తున్నాం, అక్కడ వెళ్తున్నాం, ఎన్నో పద్మనాభ స్వామి టెంపుల్ కానీ కేరళలో ఎన్నో టెంపుల్స్ వెళ్తుంటారు, తమిళనాడు వెళ్తుంటారు, కర్ణాటక అన్ని టెంపుల్స్ అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నారు, కామాఖ్య వెళ్తున్నారు.
నెక్స్ట్ కామాఖ్య వెళ్తున్నారు,
రేపు పదిహేడో తారీఖు నుంచి
ఒక అద్భుతమైన అవకాశం, ఇంకో పెద్ద అద్భుతమైన అవకాశం.
కామాఖ్య అనేది రేపు పదిహేడు తారీఖు వెళ్తున్నాను. పదిహేడు తారీఖు త్రీ డేస్ అన్నీ ఉంటున్నాను. నేను ఒక దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వెళ్తుంటాను అమ్మవారి సేవ కోసం. ఎన్ని అన్ని ప్రత్యేకమైన పూజలు ఆడ ఏమేమి ఉంటాయి అన్ని చేస్తూనే ఉంటాను. రేపు యాక్చువల్ అంబుబాజీ తర్వాత ప్రత్యేకమైన పూజ వన్ మంత్ తర్వాత తెలుస్తుంది. పౌర్ణమి రోజు శ్రవణ పౌర్ణమి రోజు స్పెషల్ జరుగుతుంది, అది నేనే పెట్టుకుంటున్నాను అదంతా కూడా. అందులో ఆ పైసలు
ఇది నేను చెప్తే మళ్ళీ ఏమనుకుంటారు అని చెప్పేసి నేను చెప్పలేదు. నిజంగా గుళ్ళో కామాఖ్య టెంపుల్కి వెళ్ళడమే అదృష్టము. అలాంటిది ఆయన రెండు మూడు సార్లు సంవత్సరంలో ఒకసారి వెళ్తూ ఉంటారు, సంవత్సరంలో వెళ్తూ ఉంటారు. అలాంటిది ఒక ప్రత్యేకమైన రోజున ఒక రోజు కార్యం అమ్మవారికి చేసే పూజలన్నీ కూడా గురుగారు చేస్తున్నారు. నిజంగా అదృష్టం కదా.
అమ్మ అనుగ్రహం అంతే, ఇంకేం లేదు.
అలాగే గురుగారు, సో మన సికింద్రాబాద్ టెంపుల్లో అందరు కాలర్ ఎగరేసి చెప్పండి, మా తాంత్రి గారి విగ్రహాలే అవి అని చెప్పేసి చెప్పుకోండి. రైట్,
అని ఇక్కడ ముఖ్యమైనదంటే ఈ జన్మ ఇచ్చిన మా తల్లిదండ్రులు ఈ జన్మ ఇచ్చినందుకు, ఇన్ని పూజలు చేస్తూ అందరు ఆశీర్వాదం తీసుకున్నందుకు, మీ అందరి అభిమానం పొందినందుకు ఈ కార్యక్రమం చేయగలిగిన, అంతే ఇంకేం లేదు.
అలాగే గురుగారు, thank you so much, thank you.
Swami శరణమమ్మ, శతశాస్త్ర శరణమయ్యప్ప.